రైట్, కోనసీమ జిల్లా ముక్తేశ్వరం కోటిపల్లి మధ్య గోదావరి రేవు పంటు ప్రయాణాలు తిరిగి ప్రారంభమయ్యాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Ganesh. గతంలో ఏదైతే వరదల కారణంగా గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉండడం కారణంగా పంటు ప్రయాణాలను నిలిపివేసింది గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ వరద ప్రవాహం తగ్గడంతో పంటు ప్రయాణాలని తిరిగి ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి, ప్రయాణికులు రెస్పాన్స్ ఏంటి?
గడిచిన నాలుగు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురవడం, గోదావరి ఉధృతంగా మారడంతో ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ముక్తేశ్వరం కోటిపల్లి రేవులో జోరుగా సాగేటువంటి పంటు ప్రయాణాలు అనేవి అధికారులు నిలుపుదల చేయడం జరిగింది. ప్రస్తుతం పూర్తిగా గోదావరి తగ్గుముఖం పట్టడం, ప్రయాణాలకు అనుకూలంగా ఉండడంతో నిన్నటి నుంచి పంటు ప్రయాణాలు అనేవి అధికారులు ప్రారంభించారు. అందులోనూ కార్తీక మాసం కావడంతో ఎక్కువగా ఇటువైపు కోటిపల్లి సోమ సోమేశ్వర స్వామి దేవాలయం కానీ, ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం కానీ ఎక్కువగా ఉన్నాయి. కార్తీక మాసంలో భక్తులు అత్యంత ప్రీతిగా దర్శించుకునేటువంటి ఆలయాలు ఇవే. అందువల్ల భక్తులంతా కూడా ఈ పంటు ప్రయాణాల మీద ప్రస్తుతం ఆధారపడుతూ పెద్ద ఎత్తున ఈ పంటు ప్రయాణాలను ఉపయోగించుకుంటూ ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే పునఃప్రారంభం కాన అయినటువంటి నేపథ్యంలో ఇటు ప్రజలతో పాటు వాహనదారులు కూడా ఈ పంటు ప్రయాణాలను ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే అమలాపురం, అంబాజీపేట, అయినవిల్లి ప్రాంతాల నుండి కాకినాడ వెళ్లాలంటే ముక్తేశ్వరం కోటిపల్లి రేవు నుంచి పంటు ప్రయాణించడంతో ఇరవై కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుంది. అందువల్ల ప్రయాణికులు ఎక్కువగా ఈ పంటు ప్రయాణాల మీద ఆధారపడుతూ ఉన్నారు. ఇటు అమలాపురం నుండి అటు రామచంద్రాపురం నియోజకవర్గం వెళ్ళాలన్నా కూడా మంత్రి వాసంశెట్టి సుభాష్ కూడా ఈ అడ్డదారిలోనే, అంటే ఈ గోదావరి కోటిపల్లి రేవు నుంచి కూడా ఆయన కూడా ప్రయాణాలు చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అటు యానం ఆ వెదురులంక బ్రిడ్జి నిర్మాణం జరిగినప్పటికీ కూడా అటుగా వెళ్తే ఇటు అమలాపురం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇరవై కిలోమీటర్ల మేర దూరం డిస్టెన్స్ అనేది ఉంటుంది. ఇటు పంటు ప్రయాణం చేస్తే ఇరవై కిలోమీటర్లు తగ్గడంతో ప్రయాణికులంతా కూడా ఈ పంటు ప్రయాణాల మీద ప్రస్తుతం దృష్టి సారించి ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే భద్రత అనేది ఇక్కడ కనిపించట్లేదు. ఎవరికి కూడా లైఫ్ జాకెట్లు అనేవి అందుబాటులో లేవు. అందువల్ల ఏదైనా ప్రమాదం జరిగితే ఇది ఇబ్బందికర వాతావరణం చెప్పాలి. అయితే కొన్నేళ్ల నుంచి ఇక్కడ ప్రయాణం జరుగుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ గతంలో అటు నరసాపురం అంతర్వేది ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఒక పంటు నీట మునిగి ప్రమాదం వాటిల్లడం జరిగింది. అలాంటి ప్రమాదాలు భవిష్యత్తులో తలెత్తకుండా ఉండాలంటే ఇక్కడ కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ అనేవి పాటించాలనేది అనేది స్పష్టం అవుతుంది. మొత్తంగా అయితే పంటు ప్రయాణాలు ప్రారంభం కావడంతో చాలా మంది ప్రజలు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు అయితే జోరుగా ఈ పంటు ప్రయాణాలను ఉపయోగించుకుంటున్నారు. Asha.
Right Ganesh, thanks for the update.